సో ఈ Kashmir లో అటాక్ ఇంకా తగ్గట్లేదు. అంటే బీజేపీ వాళ్ళు ఉండి మోడీ గారు చాలా స్ట్రాంగ్ ఇదిగా ఉండి మంచి డిఫెన్స్ ఉంది మన ఇండియాకి, అయినా కూడా ఇంతమంది ప్రాణ నష్టం, అమాయకులు బలైపోతున్నారు అంటే ఇక ఏ విధంగా చర్యలు తీసుకుని ఏ విధంగా కాపాడాలంటారు?
ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఈ మూడు అంటే నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మూడోసారి ప్రధాని కాబట్టి మ్యాక్సిమం చాలా వరకు ఉగ్రవాదుల దాడులు అనేవి, టెర్రరిస్ట్ అటాక్లు అనేవి చాలా వరకు చాలా తగ్గినాయి గతంతో పోలిస్తే నరేంద్ర మోడీ గారి పాలనలో. అయినా కానీ ఎక్కడొక్కడ వీళ్ళు మారువేషాల్లో ఇండియాలో చొరబడుతున్నారు. ఈరోజు అక్కడక్కడ జమ్మూ Kashmir దగ్గర ఏదో ప్రశాంతమైన ఒక టూరిస్ట్ ప్లేస్ అంటారు, ఏదో పాల్గానా, అక్కడ వీళ్ళు ఆర్మీ డ్రెస్ వేసుకొని వెళ్ళి మరి అక్కడ వచ్చిన టూరిస్టుల మీద ఐడి కార్డులు చెక్ చేసి మరి అలాగే జెంట్స్ అయితే ఫ్యాన్ తిప్పి మరి చెక్ చేశారంట హిందువా కారా అని.
పాల్గారు
దాదాపు 28 మంది 30 మందిని చంపారంట, దాదాపు ఒక 20-30 మంది ఇంజ్యూర్డ్ అయ్యారని విన్నాను. ఇది మాత్రం చాలా బాధాకరమైన సంఘటన, దేశాన్ని ఉలిక్కిపడే చేసే సంఘటన ఇది. దానికి సంబంధించిన వాళ్ళని ఎవరైనా కానీ దాని వెనక ఏ దేశ వాళ్ళు సపోర్ట్ ఉన్నా కానీ ఆ ఉగ్రవాదుల్ని, ఆ టెర్రరిస్టుల్ని ఎన్కౌంటర్ చేయాలని, ఇలాంటి చర్య, ఇలాంటి సంఘటన
అంటే ఎన్కౌంటర్ చేస్తారన్న అది విషయం కాదు, ఒక టీం అంతా తలుచుకుంటే అయిపోద్ది. కానీ నెక్స్ట్ చేయకూడదు అనే భయాన్ని ఎలా కలిగించాలి?
నెక్స్ట్ చేయకూడదని భయాన్ని కలిగించాలంటే అసలు ఈ ఉగ్రవాదులను పోషిస్తుంది ఎవరు, ఈ ఉగ్రవాదులు రెచ్చగొట్టి పంపుతుంది ఎవరు, దీని వెనక ఎవరున్నారు, ఏ దేశ వాళ్ళు ఉన్నారు, ముందు ఆ దేశం ఎవరెవరైతే ఈ ఉగ్రవాదులకి షెల్టర్ ఇస్తున్నారో ముందు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ప్రధాని గారు ఈ ఉగ్రవాదులు అనేవాళ్ళు రారు. వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి మరి పంపుతుంది. ఇవి ఉన్నాయి కొన్ని దేశాలు, అది మీ అందరికీ తెలుసు. ఆ దేశాలని కంట్రోల్ చేసి నరేంద్ర మోడీ గారికి మేము చెప్పదలుచుకుంది అది ఉగ్రవాదుల్ని అణిచివేయాలంటే మెయిన్ అసలు ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్న దేశాలను టార్గెట్ చేయాలి మనం. ఈ మన ఉగ్రవాదులు మన దేశమైన వాళ్ళు ఏ దేశం సపోర్ట్ చేసినా వాళ్ళు మన శత్రువుతో సమానం, వాళ్ళు వదిలిపెట్టేదే లేదు. ఇలాంటి చర్యలు మరలా జరగకుండా అలాగే ఆ చనిపోయిన బాధిత కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని, అలాగే గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని కోరుతున్నాం.